Hi friends, welcome back to marksvlogger. Friends, ఇప్పుడు కువైట్లో వెదర్ అనేది చేంజ్ అయిపోయింది, వింటర్ స్టార్ట్ అయింది అనమాట. సో ఈ వింటర్ స్టార్టింగ్ స్టేజ్లో ఎలర్జీ సీజన్ అనేది వస్తుంది. సో అందువల్ల అందరికీ చాలా వరకు కువైట్లో coughing, runny nose, allergy and body pains, fevers అనేది వస్తూ ఉంటాయి. ఇటువంటి సమయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. లేకపోతే ఇప్పుడు నాకు ఎదురైన సమస్య మీకు ఎదురవుతుంది. సో 2 డేస్ నుంచి మా కజిన్కి and allergy and body pains ఉంటే అతను నెగ్లెక్ట్ చేశాడు. దానివల్ల ఇప్పుడు మనకు 34 KD bill అయిందనమాట. ఆల్మోస్ట్ మనకు 10,000 అయిందనమాట బిల్ అనేది. ఇది వచ్చేసి మనకు ముర్గాబ్ సిటీ ఉంటుంది, దాంట్లో సిటీ క్లినిక్ అని ఉంటుంది. ఇక్కడ అందరూ డాక్టర్స్ మన ఇండియన్సే ఉంటారు. సో హిందీలో, తెలుగులో, ఇంగ్లీష్లో మాట్లాడతారు, ఇబ్బంది లేకుండా బాగా క్లియర్గా చూస్తారు. ఈ విధంగా మనం వీడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఓపీ రాపించుకోవాలన్నమాట. ఓపీ వచ్చేసి 4 KD ఉంటుంది. దాని తర్వాత మనం డాక్టర్తో కన్సల్ట్ అయితే అతను మనకు ఎగ్జామినేషన్ చేసి ఏం ప్రాబ్లం ఉంది, ఎందుకు అని చెప్పేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తారు. సో ఇప్పుడు మనకు ఎక్కువ హెవీగా ఎలర్జీ అండ్ ఫీవర్ ఉంది కాబట్టి సెలైన్ బాటిల్స్ అనేవి ఎక్కించినారనమాట. 3 సెలైన్ బాటిల్స్ ఇచ్చినారు. ఈ విధంగా తీసుకొని వీడికి వస్తే సిస్టర్ వచ్చేసి ఎక్కిస్తారు అనమాట. ఇంజెక్షన్స్ అండ్ మెడిసిన్ అంతా ఇన్ని వేస్తారు. దాని తర్వాత మళ్ళీ మనకు వీళ్ళకి సంబంధించింది సిటీ క్లినిక్ ఫార్మసీ అని ఉంటుంది కింద. ఆడికి పోయి మనము మెడిసిన్ అనేది తీసుకోవాలి. ఆడ సపరేట్ బిల్ పే చేయాలన్నమాట. వీళ్ళకి వచ్చిన తర్వాత ఈ విధంగా ఆల్మోస్ట్ కువైట్లో అందరికీ ఈ విధంగా ఉంటుంది. సో అందరూ జాగ్రత్తగా ఉండాలా. ఎప్పుడైతే వెదర్ చేంజ్ అవుతుందో ఇయర్లీ 2 టైమ్స్ అనమాట, వింటర్లో అండ్ స్టార్టింగ్ సమ్మర్లో అనేది చాలా వరకు అందరికీ బాడీ పెయిన్స్, ఫీవర్స్, ఎలర్జీ ఈ విధంగా వస్తూ ఉంటుంది. సో ఇది హాస్పిటల్ లోపల అన్నమాట. ప్రతి రూమ్లో ఒక్కొక్క డాక్టర్ ఉంటారు. ప్రతి దానికి ఆ సంబంధించిన డాక్టర్ అనేది ఉంటారు అనమాట. ఇది మనకు ఉదయం 8:30 నుంచి మొదలుకొని రాత్రి 9 దాకా 10 దాకా కూడా ఉంటుంది అనమాట. సో వీడికి మన ఎక్కువ india ప్రజలే వస్తూ ఉంటారు. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు ముర్గాబ్ సిటీ ఉంది కదా, ఆడ మసీద్ దవార్ అనేది ఉంటుంది, దాని పక్క బిల్డింగ్లోనే ఉంటుంది అనమాట. ఇంకా ఆపోజిట్ వచ్చేసి KPTC bus stop ఉంది కదా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బస్ స్టాప్ ఆపోజిట్లోనే బిల్డింగ్ ఉంటుంది. దాంట్లో మనకు థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది సిటీ క్లినిక్. ఆడికి పోతానే మనకు అర్థమైపోతుంది అనమాట. ఒకటి బిల్డింగ్ బాగా పెద్ద అక్షరాలతో రాసి ఉంటుంది సిటీ క్లినిక్ అనేసి. కింద సంబంధించినది ఫార్మసీ ఉంటుంది. మనం జస్ట్ మెడిసిన్ కావాలన్నా కానీ మన india మెడిసిన్ ఈ ఫార్మసీలో దొరుకుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఒకటే చెప్తున్నాను, కువైట్లో సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు, క్లైమేట్ చేంజ్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి friends. Thank you so much. Have good day.